హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే. సండే రోజు అనగానే చికెన్ అయినా ఏదైనా non veg, fish, chicken, crabs, prawns ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదా. ఈరోజు మా ఇంట్లో వేడి వేడి మిరియాల రసం, పొగలు కక్కే అన్నం, అలాగే చికెన్ ఫ్రై. వావ్, మంచి కాంబినేషన్ కదండి. ఇదిగోండి చికెన్ ఫ్రై, చూస్తుంటేనే నోరు ఊరుతుంది అనుకోండి. చూసారా, మంచి ముక్కలు ఇలా వేసుకున్నాయి. ఓకే, ఒకసారి ముక్క చూడండి, చూసారా, వా సాఫ్ట్గా. మామూలుగా చికెన్ ఫ్రై వచ్చేసరికి గట్టిగా అయిపోతుంది, కానీ సాఫ్ట్గా చూడండి. ఓకే, ఇది నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దీన్ని ఎలా చేయాలనేది, మిరియాల రసం అలాగే చికెన్ ఫ్రై ఒకసారి చూడండి, మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సూపర్ ఉందండి. మిరియాల రసం వేసుకొని గుమగుమలాడిపోతుంది అనుకోండి. ఓకే, బాబా బాబా, వేడి వేడిగా అన్నం ఉంది. ఇప్పుడు చల్లగా కూడా ఉంది కదా వెదరు. ఇలా వేడి వేడి అన్నంలో మిరియాల రసం, వావ్ బాబా, చికెన్ ఫ్రై తింటుంటే మంచి కాంబినేషన్. ఒకవేళ మిరియాల రసం లేకపోయిందంటే ఈవెన్ సాంబార్తో కూడా చికెన్ ఫ్రై అనేది చాలా మంచి కాంబినేషన్. సూపర్గా ఉంది. చూసారా ముక్క చూడండి దగ్గర, ముక్కంతా సాఫ్ట్గా ఉడికి బా సూపర్ ఉంది. ఈ ప్రాసెస్లో ఒకసారి చికెన్ ఫ్రై చేసుకోండి, సూపర్గా ఉంటుంది అనుకోండి. నిజంగా బాబా అద్భుతంగా ఉంది. మిరియాల రసం అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఈ చల్లగా ఉండేటప్పుడు దగ్గులు జలుబులు రాకుండా ఈ విధంగా మిరియాలన్నీ వేసుకొని కాచుకొని చేసుకుని రసం చాలా బాగుంటుంది. ఓకే, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ చూసి మిరియాల రసం చికెన్ ఫ్రై మీరు కూడా చేసుకొని సూపర్గా ఎంజాయ్ చేయండి. Okay friends, bye bye.